ఐదు వందల సంవత్సరాలు ఆనాడైనా రామచంద్రమూర్తి పద్నాలుగేళ్లే వనవాసం చేశాడేమో కానీ ఐదు వందల సంవత్సరాల నుంచి మన పితరులందరూ ఎదురు చూస్తున్నటువంటి కళ మనం అందరం బతికున్న సమకాలీనంలో జరుగుతోంది.
హ్మ్.
చక్కగా ఆ రోజు దీపావళి పండగలాగా మనం అందరం చేసుకుందాం దాన్ని.
హ్మ్.
ఇది రాజకీయాలకు సంబంధించింది కాదు, అతీతమైంది రాజకీయాలకి. రాముడు వస్తున్నాడు, ఇంకా చిన్న రాజకీయాలు మనకెందుకు అని చెబుతూ చక్కగా దీపావళిలాగా చేసుకుందాం.
హ్మ్.
ఇంట్లో దీపాలను పెట్టుకుందాం. అయోధ్య నుంచి అక్షతలు ఇంటింటికి చేరుతూ ఉన్నాయి.
హ్మ్.
చక్కగా కార్యకర్తలందరూ పనిచేస్తున్నారు. ఈ వచ్చినటువంటి అక్షతల్ని దేవుడి దగ్గర ఉంచి రెండు నెత్తి మీద వేసుకొని అక్కడ ఐదు దీపాలు పెట్టి బ్రహ్మాండంగా ఆనాడు అక్కడ స్వామి లంకలో గెలిచి మళ్ళీ అయోధ్యకు వచ్చినప్పుడు దీపావళి పండగ ఎలా చేసుకున్నామో ఐదు వందల సంవత్సరాల తర్వాత, పద్నాలుగేళ్లకే అంత దీపావళి అయితే ఐదు వందల సంవత్సరాల తర్వాత వచ్చే రాముడికి ఇంకెంత దీపావళి కావాలి.
అవును. ఐదు వందలు.
కాబట్టి విస్తృతంగా టపాకాయలు తెచ్చుకుందాం, విస్తృతంగా అన్నీ తెచ్చుకుందాం, అన్ని పరమాన్నాలు వండుకుందాం, ఘనంగా చేసుకుందాం.
హ్మ్.
మన రాముడు మళ్ళీ పునఃప్రతిష్ఠితుడవుతున్నాడు.
హ్మ్.
ఇది సనాతన వైదిక ధర్మానికి చాలా గర్వకారణమైనటువంటి రోజు.
హ్మ్.
అందరూ ఇరవై రెండుకే వెళ్ళకండి, మెల్లిగా తర్వాత శ్రీరామనవమి ఉంది, తర్వాత చాలా కార్యక్రమాలు ఉన్నాయి, ఒకదాని తర్వాత ఒకటి చూసుకుంటూ వెళ్ళాలి.
హ్మ్.
కాబట్టి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకుందాం, ఈశ్వర అనుగ్రహాన్ని మనం అందరము పాత్రులమవుదాము అని చెబుతూ ఇది చాలా ప్రధానమైనటువంటి క్రతువు ఈ అయోధ్య అనేది.
హ్మ్. హ్మ్.
ఆ రాముడి కోసం మనం అందరం ఎదురు చూస్తున్నాం. ఆ అయోధ్య ఎలాంటిదయ్యా అంటే నిర్గుణ నిరాకారమైనటువంటి పరమాత్మ, అంతటా వ్యాప్తి చెంది ఉన్న పరమాత్మ మనందరినీ అనుగ్రహించడం కోసము ఈ మొత్తములో ఇన్ని బ్రహ్మాండాలుంటాయి, ఈ బ్రహ్మాండాన్ని ఎంచుకొని అందులో కూడా ఈ హిరణ్మయ అండంలోకి వచ్చి అందులో కూడా ఈ భూమిని ఎంచుకొని ఈ భూమి లోపల కూడా ఆ భారతదేశాన్ని ఎంచుకొని అందులో కూడా అయోధ్యను ఎంచుకొని ఆ అయోధ్యలో కూడా కౌశల్యను ఎంచుకొని ఆ కౌసల్య శరీరంలో కూడా గర్భాన్ని ఎంచుకొని ఎంత తగ్గిపోయాడు చూడమ్మా.
హ్మ్. హ్మ్. అవును.
అంతటా ఉన్న పరమాత్మ అంత తగ్గి చిన్నవాడై మనందరి కోసం బయట బయటికి వచ్చినటువంటి ప్రదేశం అయోధ్య.
అయోధ్య.
తర్వాత ఆయన చివర్లో ఆ అవతారం చాలించడం కూడా అదే అయోధ్యలోంచి తన ప్రజలతో సహా సరయూ నదిలోంచి వైకుంఠానికి వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి మొట్టమొదట స్వామి పెళ్లి చేసుకొని లక్ష్మిని తీసుకొచ్చి కాపురం చేసుకున్న ప్రదేశం అయోధ్య.
హ్మ్.
పదివేల పదకొండు వేల సంవత్సరాల పాటు రాజ్యమేలినటువంటి ప్రదేశం అయోధ్య.
అయోధ్య. హ్మ్.
కాబట్టి అందులో సప్త మోక్షపురుల్లో మొట్టమొదటిది ఏంటి అంటే అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతిక, పురీ ద్వారవతి చైవ సప్తయతే మోక్షదాయక.
హ్మ్.
అయోధ్య మొట్టమొదటిది అయోధ్యే.
హ్మ్.
కాబట్టి ఈ అయోధ్య క్షేత్రములో
సీతాదేవితో నడిచి వచ్చిన అయోధ్య.
వచ్చినటువంటిది రామచంద్రమూర్తి అశ్వమేధ యాగం చేశాడు.
హ్మ్.
ఆ రాముడే యాగం చేసిన ప్రదేశం, పరమాత్మ యాగం చేసిన భూమి.
హ్మ్. హ్మ్.
కాబట్టి అలాంటి అయోధ్యలో విశ్వామిత్రుడంతటి వాడు ఈయన కోసం ఎదురు చూసిన అయోధ్యలో ఎవరికి అందనటువంటి ఆ రామచంద్రమూర్తిని శ్రీరామ రారా అని ఒక మానవమాత్రుడైన దశరథుడు పిలిచినటువంటి అయోధ్యలో ఎవరికి చిక్కనటువంటి రామచంద్రమూర్తి తళుకు చెక్కుల మీద ఆ కౌసల్య అమ్మవారు కైకేయి అందరూ ముద్దు పెట్టుకున్నటువంటి అయోధ్యలో లక్ష్మణ సమేతుడై అద్భుతాలను చేసిన అయోధ్యలో
హ్మ్. హ్మ్. హ్మ్.
రాముడు రాబోతున్నాడు. ఆ రామచంద్రమూర్తిని చక్కగా దర్శించుకుందాం, రామాయణం పారాయణం చేసుకుందాం, బాలకాండ అంతా చదువుకుందాం.
హ్మ్.
చక్కగా ఆ రోజు బాలకాండ పూర్తయ్యేట్టుగా అందరం చదువుకుంటే బాలకాండ అయ్యేటప్పటికే సీతా అమ్మవారు కూడా వచ్చేస్తారు.
హ్మ్.
కాబట్టి బాలకాండ దాకా పారాయణం అందరూ చేసుకునేట్టు, ఈ బాలకాండ కాగానే అయోధ్యకాండ, ఈ రెండూ కూడా చక్కగా పూర్తి చేసుకొని అందరము ఆ రోజు తీర్థప్రసాదాలు తీసుకొని ప్రతి ఇంట్లో ఐదు దీపాలను పెట్టుకొని పెద్ద ఉత్సవంలాగా చేసుకుందాం అమ్మ.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు ఈ అయోధ్యపై విషం చిమ్ముతున్న వారికి మీరిచ్చే సందేశం ఏంటంటే?
అమ్మ, అయోధ్యపై విషం చిమ్మడం ఈరోజు కాదు, మొదటి నుంచి జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అలా చిమ్మబట్టే ఐదు వందల సంవత్సరాల నుంచి మన క్షేత్రం లేదు.
హ్మ్.
అయోధ్యపై విషం చిమ్మాడు అంటే వాడికి భారత రాజ్యాంగం మీద, భారత న్యాయ వ్యవస్థ మీద గౌరవం లేదు.
హ్మ్.
వాడి దేశంలో ఉండడానికి అనర్హుడు. వాడు ఏదైనా విదేశాలు ఎత్తుక్కొని వెళ్ళిపోవచ్చు.
హ్మ్.
ఎందుకు? ఈ దేశ రాజ్యాంగం ప్రకారం, ఈ దేశ చట్టాల ప్రకారం, ఈ దేశంలో ఉండే కోర్టు ప్రకారం, ప్రస్తుతం నడిచేటటువంటి కాన్స్టిట్యూషన్ ప్రకారమే కదా మనకి ఇక్కడ ఇప్పుడు కట్టుకుంటోంది.
హ్మ్. అవును.
కాబట్టి దాన్ని గౌరవించడం చేత కాదు, సాటిగా ఉండేటువంటి మిగతా హిందువుల్ని గౌరవించడం చేత కాదు. నాలుగు తరాల వెనకాల వెళ్తే వీళ్ళ తల్లిదండ్రులందరూ కూడా ఆ రాముణ్ణి పూజించినటువంటి వాళ్ళే.
హ్మ్.
కాబట్టి అలాంటి రామయ్య ఇవాళ మనకి రాబోతూ ఉన్నాడు. ఆ రామయ్యని మనం బ్రహ్మాండంగా ప్రతిష్ఠ చేసుకొని అర్చన చేసుకుందామమ్మా.